పండుగలు సంస్కృతి సాంప్రదాయంలో ఒక భాగం. సందర్భాన్ని బట్టి నలుగురు కలిసి చేసుకునే సంబరం. వ్యవసాయం ప్రధానంగా ఉన్న దేశాల్లో, హిందూ సాంస్కృతిక మూలాలు బలంగా ఉన్న ప్రాంతంలో సంక్రాంతి ప్రధాన పండుగ. ఇది తెలుగువారికి మాత్రమే పరిమితమైన పండుగ కాదు. దేశంలోని వివిధ రాష్ట్రాలు, వివిధ దేశాల్లో హిందువులు చేసుకుంటున్న వేడుక. పైరు పండి పంట ఇంటికొచ్చిన తర్వాత ఉత్సాహంతో చేసుకునే ఉత్సవం సంక్రాంతి పండుగ. జంతువుల్ని కూడా అలంకరించటం, ఆరాధించటం ఈ పండుగ ప్రత్యేకత. సంక్రాంతి వచ్చిందే తుమ్మెద అంటూ జరిగే సంబరాలు అంబురాన్నంటుతాయి. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి చాలా పెద్ద పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ ఇలా మూడు రోజుల పాటు ఊరు వాడ సంబరాలు జరుగుతాయి. కోడి పందాలు, ఎడ్ల పందాలు పోటాపోటీగా నిర్వహిస్తారు. భోగి మంటలు, గొబ్బెళ్ళు, పిల్లలకు భోగిపళ్ళు పోయటం లాంటి సంప్రదాయాలు కనువిందు చేస్తాయి. Haridasu లు, బసవన్నల సందడి పండుగకు కొత్త అందాలను తెస్తుంది. అందుకే చదువు, ఉద్యోగం పేరుతో ఎక్కడున్నా సరే ఈ మూడు రోజులు స్వగ్రామాలకు వెళ్ళిపోతారు అంతా. పంట చేతికొచ్చిన ఆనందంలో రైతులు ఈ పండుగ జరుపుకుంటారు కాబట్టి సంక్రాంతి రైతుల పండుగ. తెలంగాణలో పతంగుల పండుగ పేరుతో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ కలిసి గాలిపటాలు ఎగరవేస్తారు. ఏపీ, తెలంగాణలోనే కాదు, దేశంలోని చాలా రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. ఛత్తీస్గఢ్, గోవా, ఒడిశా, హర్యానా, యూపీ, బీహార్, పశ్చిమ బెంగాల్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, జార్ఖండ్తో పాటు సిక్కిం, మణిపూర్ లాంటి ఈశాన్య రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్లోని జమ్మూలోనూ makar sankranti ఘనంగా జరుగుతుంది. ప్రాంతాన్ని బట్టి పేరులోనూ పండుగ జరుపుకునే తీరులోనూ చిన్న చిన్న మార్పులుంటాయి. అయితే ప్రతి చోట అదే ఉత్సాహం, అదే ఆనందం. ఇక మన పొరుగున ఉన్న తమిళనాడులో జరిగే పెద్ద పండుగల్లో సంక్రాంతి పండుగ ఒకటి. పొంగల్ పేరుతో మూడు రోజుల పాటు వేడుకలు జరుపుకుంటారు. మట్టి కుండలో కొత్త బియ్యంతో పొంగలి చేసుకుంటారు. దీన్ని మొదటిగా సూర్యుడికి అర్పించిన తర్వాతే ఆరగిస్తారు. సంక్రాంతి సందర్భంగా ఇక్కడ జల్లికట్టు ఘనంగా నిర్వహిస్తారు. తమిళనాడు తరహాలోనే శ్రీలంకలోని తమిళులు సైతం పొంగల్ను ఘనంగా నిర్వహించుకుంటారు. గుజరాత్, బెంగాల్ తదితర రాష్ట్రాల్లో గాలిపటాలు ఎగురవేసి సంబరాలు చేసుకుంటారు. చాలా రాష్ట్రాల్లో పండుగ రోజు నదుల్లో పుణ్యస్నానాలు చేస్తారు. ఇలా చేయటం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అస్సోంలో సంక్రాంతి వేడుకలు వారం రోజుల పాటు జరుగుతాయి. అయోధ్యలో సంక్రాంతి వేడుకల్లో భాగంగా పప్పు, బియ్యంతో khichdiని తయారు చేసి నివేదిస్తారు. ఇలా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రీతిలో సంక్రాంతి పండుగను జరుపుకుంటారు.